ఫ్రెండ్స్ వాచర్ అయితే గాయట్లేదు. నీళ్ళు అయితే బావిలో అయితే ముంచుకొని అయితే వస్తున్నారు. వాచర్ అయితే కాపీయటానికి ఇందుట్లో అయితే పొయ్యాల. వాచర్లు అయితే వాటర్ పైనుంచి నీళ్ళు అయితే పోతున్నారు చూడండి ఫ్రెండ్స్. మందు కొడదానికి అయితే వచ్చినాం. వాటర్ వేద్దామంటే వాచర్ కాయలేదు, నీళ్ళు అయితే పోతున్నాం. టైం మొత్తం వేస్ట్ అవుతుంది. అది నిండాలి ఫ్రెండ్స్. ఒక బిందెకైనా నిండొచ్చు, రెండు మూడు బిందెలకైనా నిండొచ్చు, పది బిందెలకైనా నిండొచ్చు. అది నిండితే వాచర్ కాసేటప్పుడు మోటార్ వేయాలి. ఫుట్బాల్ ఊపుతుండు చూడండి. అలా ఊపితే నీళ్ళు పైకి వస్తాయి. ఇంకా నీళ్ళు అయితే ముంచుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇంకా వాచర్ అయితే కాలేదు. మళ్ళీ వాచర్ కాబట్టి మళ్ళీ నీళ్ళు తీసుకొస్తున్నారు. ఫుట్బాల్ తాడు తీస్తున్నారు బయటకైతే. ఫుట్బాల్ అయితే లాగుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఫుట్బాల్ అయితే బావిలోంచి అయితే ఫ్రెండ్స్ లాగుతున్నారు.
జారిపోతుంది.
చాలా కష్టం ఫ్రెండ్స్,
ఆవేశం పోతుంటే
పట్టు పడుకో. ఏం పడుతుంది? పడు.
చాలా బరువు ఉంటుంది,
గ్యాప్ వచ్చింది కాసం అది.
ఎటు పడుకో.
జారుతుంది వచ్చింది.
ఇంట్లో గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్ రావటాన నీళ్ళు పోతున్నాయి.
నట్టు వదిలేసింది అది ఎప్పుడు
ఇది లేదు, ఇది లేదు, ఇది లేదు.
దేనికన్నా కట్టండి బావా.
వదిలేసింది కదా.
మనం కొత్త వేసుకోవాలి.
అలాగే
ఇంకొద్ది లాగుదాం ఇప్పుడు.
అది కొంచెం నట్టు లూజ్ అయ్యి ఓపెన్ అయింది. ఓ కింద పడి
జరిగింది.
ఉంచరాదు దీనికి, దేనికి అనుకుందాం.
జారి దట్టిందేమో
ఆగు.
ఇది.